Good morning friends.
ఎక్కడ వెళ్తున్నాం?
ఇది మా జేజే వాళ్ళు, మా జేజే చనిపోయింది కదా, మా జేజే కాడికి వెళ్తున్నా.
Hi friends, good morning. మేము పొలం దగ్గరికి వెళ్తున్నాం. ఇప్పుడు ఈ వంక దాటుతున్నాం. పాననా భువన్ నేను ఇద్దరం వెళ్తున్నాం.
నాకు భయం కలుగుతుంది,
మా నాన్నకి అన్నం టిఫిన్ తీసుకొని వెళ్తున్నాము.
నాకు భయం కానీ ఆడ కుక్కలు పోతా.
భయం లేదు పా. భువన్ ఎక్కడికి వెళ్తున్నాము?
నన్ను జేజే కాడికి
జేజవ్వ చేనుకాడికి వెళ్తున్నామా? జేజవ్వ నీకు తెలుసా? చూసినావా జేజవ్వని?
చనిపోయింది.
చనిపోయిందా? అయ్యో.
వచ్చేస్తుంది.
సరేపా. మా భువన్ వంక దాటేసేసినాడు. గేట్ వేసేసినారా? గేట్ ఓపెన్ చేయి మరి.
బీగం వేస్తున్నారు.
లాక్ వేసుండారా? అయ్యో భువన్, ఇప్పుడు మరి మనం ఎలా వెళ్దాం?
ఇప్పుడు మనం
ఈదాని వెళ్దాం రా, తాత అక్కడ ఉన్నాడు. దా ఇట్లా వెళ్దాం రా. ఏమైనా చెప్పు మన ఫ్రెండ్స్కి, మేము పొలం దగ్గరికి వెళ్తున్నాం అని చెప్పు.
మేము మా పొలం కాడికి పోతున్నాం.
మేము ఊరికొచ్చి 10 days అయిపోయింది.
ఇదో ఇక్కడే మేకలు
మళ్ళా నెక్స్ట్ వెన్స్డే మేము మళ్ళీ వెళ్ళిపోతాము కోయంబత్తూర్కి.
మంచిది తెస్తుంది.
థర్స్డే లేనా, వెన్స్డే వెళ్తాం.
ఆహా తెస్తుంది.
థర్స్డే వెళ్దామా? సరే. భువన్ ఊర్లో బాగా ఆడుకున్నావా? ఊర్లో మంచిగా ఆడుకున్నావా?
ఆహా ఆమె ఎందుకు జాన్లో ఎందుకు నాకు ఆడుకోవద్దు.
ఏ జాను ఆడుకోలేదా?
ఆహా
భువన్ వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసి జాను ఆడుకోలేదంట భువన్తో. వాటర్ చూడండి ఎన్ని వాటర్ వెళ్తున్నాయో వంకలో.
ఎక్కడ చూపి బాగా,
సరే వెళ్దాంపా.
ఎక్కడ చూపియా మేకలు అంతా
వర్షం అంతా బాగా ఫుల్లుగా పడి వరిమడి ఎంత పడిపోయింది, అందుకనేసి కోస్తున్నారు.
వరమాడా.
మేము టిఫిన్ తీసుకొని వెళ్తున్నాం. జున్నుని ఇంట్లో పెట్టేసి వెళ్తున్నాం అన్నమాట. నీకు భయం లేదా భువన్?
ఆహా నీళ్ళల్లో పోయి భయంలే.
సరే అయితే నీళ్ళల్లో అయితే భయమా? బటర్ఫ్లై చాలా ఉన్నాయి, నువ్వు పట్టుకోవచ్చు కదా మరి. బటర్ఫ్లైలు చాలా ఉన్నాయి.
బటర్ఫ్లైలు అంటే ఇష్టంలో కదా
తాత అక్కడ ఉన్నాడు భువన్, అక్కడ ఆ సైడ్ ఉన్నాడే.
ఎక్కడ
పా పద పద కనిపిస్తాడు పా.
కంపి వంట దాచుకోవాలంటే
టిఫిన్ మా అమ్మ తీసుకొని వెళ్ళాలంటే వద్దనేసి మేము వెళ్తున్నాము. వాకింగ్ వెళ్ళినట్టు ఉంటుందనేసి జున్నుని మా అమ్మ దగ్గర పెట్టేసి వెళ్తున్నాము నేను భువన్. నానిగా వాటర్ చూడియా, ఇప్పుడు ఇక్కడ చాలా వస్తున్నాయి చూడండి, వాటర్ ఎంత బాగా వెళ్తున్నాయో.
వావ్
సరేదా.
చూసాను. ఇప్పుడు ఇక్కడ డాడీ బటర్ఫ్లై అయిపోయింది.
డాడీ బటర్ఫ్లైయా? అంటే mummy butterfly daddy butterfly రెండు ఉంటాయా భువన్?
Black
నీకెలా తెలుసు?
mummy butterfly, daddy butterfly, brother butterfly, sister butterfly, baby butterfly ఉంటాయి.
అబ్బో చూసారా, మనకు కానీ తెలియదు, భువన్కి ఎన్ని తెలుసా. దా ఈ సైడ్ వెళ్దాం రా, అంత గడ్డి కానీ చిన్నగా చూసుకొని వెళ్ళాలా.
ఎక్కడ
తాత నర్సు ఆ పక్క అక్కడ. భువన్కి మా నాన్న అంటే బాగా ఇష్టము.
ఎక్కడ అంకల్ ఉన్నారా?
మా నాన్న దగ్గరే నిద్రపోతాడు ఇప్పుడు కానీ. పా బిర్యానీ పరిగెత్తా.
నాకు ఎక్కడ
దా పక్క కనిపించలేదా?
స్నానం చేసుకుంటున్నావా?
స్నానం చేస్తున్నాడు.
ఆహా, వేరే ఎందుకని ఎందుకని
దా ఈ సైడ్ రా నాన్న, ఇట్లా వెళ్దాంపా.
నాకు భయం కానీ
నీకు భలే భయమే. జంప్.
ఆహా, జంపులే భయం నాకు జంప్.
ఏ నీకు భలే భయమే. పా.
ఇదే మనం పోతే మరి
మన ఉరిమడి ఇదే. ఇప్పుడు నువ్వు కోస్తావా వరిమడి?
ఏం చేస్తున్నావు?
ఒరే కాలు బాయిరా, చెప్పులు పోతాయి నాన్న. నువ్వు తాతను పడేసావు భువన్. నీళ్ళు ఇప్పుడు ఎక్కువ వచ్చండి కదా. చేపలు ఉన్నాయి ఆడ దాండాయి ఆ నీళ్ళల్లో చిన్నటియ. కుక్క చూడు భువన్, డాగి చూడు మంది.
ఏ తాత? ఇంకా ఇక్కడ ఏంటి?
ఏయ్ చిన్న ఫిష్లు ఉన్నాయి.
బాయ్ ఆడుకుంటుంది.
సైడ్ రా.
ఏంటి?
పెద్ద ఫిష్లు.
బాగా చూపి, నాకు కంపతవట్లే. సరిపో, నేను చూడలేదా? సరిపో.
ఏడు చూడు ఎంత పెద్ద ఉండేవి. భువన్, మన డాగి పేరు ఏం పేరు చెప్పు?
జాకీ.
జాకీనా?
ఒక్కొక్క అదే వేరే ఒక్కొక్క అది వేరే డబ్బుదే.
ఏంది ఏంటన్నా మన జాకీనా? ఇంకొకట అప్పుడు ఏందో గుద్దేసిందంట రోడ్లో, చనిపోయింది.
ఆటో, పెద్ద ఆటో,
పెద్ద ఆటో గుద్దేసిందా? నువ్వు ఎందుకు వచ్చినావు ఇప్పుడు చేను దగ్గరికి? ఇంట్లో ఉండొచ్చు కదా. టవల్ పైకి పెట్టుకో. నువ్వు ఇంట్లో ఉంటే ఏం బువ్వా, నీ ఎందుకు వచ్చినావు?
నేను
జేజే వాళ్ళ చేను చూడడానికి వచ్చావా? చూసి ఏం చేసావు? ఏ
సౌండ్ చేస్తున్నాను.
అక్కడ వరి కోస్తాందిలే మిషన్. ఏ
పెద్ద పెద్ద ఫిష్లు ఉన్నాయి.
బాయ్ చెప్పేసి అయితే.
బాగా ఇంకా పెద్ద ఫిష్లు ఉంటాయి.
ఫిస్సులా?
పెద్ద ఫిష్లు ఉంటాయి.
బాయ్ చెప్పు, మా ఛానల్ని లైక్ చేయండి అను. ఇక్కడ చూసి చెప్పు, ఇక్కడ చూసి చెప్పు.
Bye friends, bye friends. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. Thank you. Bye bye.
<laughs> Okay Bhuvan, bye Bhuvan.
Okay, bye friends.
Okay bye.
నేను నీళ్ళల్లో జంప్ చేస్తున్నా.
అవునా?
జంప్ చేస్తున్నా.
ఏయ్ వాడు ఎంతో కలర్గా ఉన్నాయి ఫ్లవర్స్, ఎంత బాగున్నాయి చూడు. వా, ఏంటి మంచి ఫ్లవర్స్ ఉన్నాయి నాన్నాడ. వద్దు పర, పిచ్చి పూలు కానీ ఏందో. చూడండి వర్షాలు ఎంత మంచిగా పడినాయో మా ఊర్లో. ఎక్కడ చూసినా వాటర్ స్టోరేజ్లో ఉన్నాయి. పాననా మరి కోల్డ్ చేసింది, కోల్డ్ చేసిందా భువన్? భువన్ ఏం చేస్తున్నావు నానా? ఏం చేస్తున్నావు? తాతకు బరువు కదా, దిగేసే దిగేసే నానా, దిగేసే దిగేసే కిందికి. నడవచ్చు కదా, ఎందుకు ఎక్కున్నావే? దిగేసే కిందికి దిగు. తాతకి ఏళ్ళు కబ్బు అయింది లేదా, దిగేసే. ఎంత పెద్ద ఎనుము చూడు భువన్, ఎనుము చూడు ఎంత పెద్దదో. జాను వాళ్ళదే కదా అది.
ఆహా, వేరే వాళ్ళది.
జాను వాళ్ళదే.
ఆహా, వేరే వాళ్ళది.
అది వస్తుంది రా.
నీకు భయం కంటా?
నిన్ను పొడుస్తుందంట. యా ఫ్లవర్ అవు.
దొమ్మ సీట్స్ వస్తున్నా. దొమ్మ సీట్స్, దొమ్మ.